అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni ఛానల్. ఈరోజు Video లో మూడు రకాలుగా మాలలు కట్టడం చూద్దాము. మందార పుష్పములు మరియు గోకర్ణం మాల ఎలా కడతారో చూద్దాం.
కష్టమే ఉన్నది.
మన ఛానల్లో చాలా రకములైన వత్తులు చేసే విధానము మరియు అమ్మవారికి ఎంతో ఇష్టమైన వత్తులు చేయు విధానము వీడియోస్ ఉన్నాయండి.
మళ్ళీ ఏం చేయాలి? మళ్ళీ మళ్ళీ
అవసరమున్న వాళ్ళు ఒకసారి చూడండి. ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి వెలిగించే
అది డివైస్ పిఎస్సిలా సబ్ సెంటర్లో ఇంటర్నెట్ కనెక్షన్ అని.
వత్తులు కూడా మన ఛానల్లో ఉన్నాయండి. ఒకసారి అవసరమున్నవారు చూడండి. Video చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరియు అమ్మవారికి గాజులతో మాల ఎలా కడతారో వీడియోస్ ఉన్నాయండి.
అట్లా పెట్ట జీపీ వాళ్ళు ఏం చేయాలంటే మనం క్లోరోస్కోప్ చేయాలి, క్లోరిన్ పరీక్ష చేయాలి.
మరియు కాసుల మాల తయారు చేయు విధానము
చేసి వాళ్ళను బ్లీచింగ్ పౌడర్ కలపమనాలి. అట్లా క్లోరినేషన్ ప్రాసెస్.
రెండు రకాలుగా మన ఛానల్లో ఉందండి.
మనం వాళ్ళని కిట్లు లేవు, మీరు మంచిగా ఏం
అవసరమున్నవారు ఒకసారి చూడండి. మరియు అమ్మవారిని
అది వాళ్ళకి వెళ్ళిపోయింది ఏమున్నది, అర్థమైందా? నువ్వు అడుగు,
ఎలా Decoration చేస్తారో కూడా మన ఛానల్లో ఉందండి.
తెలుసుకోవాలి. ఏమున్నది, ప్రెసిడెంట్ ఇచ్చిర్రు, పాత పాత ఇచ్చిర్రు, కొత్త ఇచ్చిర్రు.
చాలా రకములైన భక్తికి సంబంధించిన స్టోరీస్ కూడా ఉన్నాయి.
బాయ్.
అమ్మవారికి సంబంధించిన, శివునికి సంబంధించిన పాటలు కూడా ఉన్నాయండి. అవసరమున్నవారు ఒకసారి చూడండి. అష్టైశ్వర్యాలను ప్రసాదించే అష్టలక్ష్మి చక్రం వత్తులు కూడా తయారు చేయు విధానము మన ఛానల్లో ఉందండి. వీడియోస్ అన్నీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు.
గోకర్ణం పుష్పములతో మాలను తయారు చేయు విధానము Video లో చూపిన మాదిరిగా ఒక్కొక్క పుష్పమును తీసుకొని దారముతో అలా మాలలా అల్లాలండి.